ప్రశ్న: క్రింది విభాజన పట్టికలో సంచిత పౌనఃపున్యములు ఇవ్వబడ్డాయి. ఎటువంటి సంచిత పౌనఃపున్యమో గుర్తించండి, పౌనఃపున్యములు రాయండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీనిలో పరుగులు, క్రికెట్ ఆటగాళ్ల సంఖ్య ఇవ్వబడ్డాయి. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. ఇక్కడ పౌనఃపున్యాన్ని గమనించండి. అది 3, 8, 19, 25, 30 అంటే పెరుగుతూ పోయింది. కనుక దీన్ని ఆరోహణ సంచిత పౌనఃపున్యము అని మనం అనుకోవచ్చు. కనుక ఆరోహణ సంచిత పౌనఃపున్యము నుండి పౌనఃపున్యం ఎలా కనుక్కోవాలో చూద్దాం. ఆరోహణ సంచిత పౌనఃపున్యము మరియు పౌనఃపున్యములను ఒక పట్టిక రూపంలో రాసుకుందాం. ముందుగా ఆరోహణ సంచిత పౌనఃపున్యాన్ని రాసుకుందాం. అది 3, 8, 19, 25, 30 అని ఇచ్చారు కదా, అవే రాసుకుందాం. ఇక్కడ పౌనఃపున్యంలో ముందుగా 3 వస్తుంది, ఎందుకంటే దీనికి ఏం కూడి ఉండము కదా, అందుకని 3 రాసుకుందాం. ఇక్కడ ఈ పౌనఃపున్యము ఎంత ఉంటుందంటే 8 - 3 చేయగా మనకి ఈ యొక్క పౌనఃపున్యం వస్తుంది, అది 5. ఇప్పుడు 19, 19లో నుండి 8ని తీసివేయాల్సి ఉంటుంది. తీసేస్తే మనకి 11 వస్తుంది. అలాగే ఈ 25 నుండి 19ని తీసివేయాలి, అప్పుడు మనకి 6 మిగులుతుంది. అలాగే 30లో నుండి 25ని తీసివేయగా మనకి 5 వస్తుంది. కనుక ఈ ఆరోహణ సంచిత పౌనఃపున్యము నుండి పౌనఃపున్యం వచ్చింది కనుక ఇవ్వబడిన తరగతులను, వాటి యొక్క ఆరోహణ సంచిత పౌనఃపున్యములను, అలాగే పౌనఃపున్యమును పట్టిక రూపంలో రాద్దాం. ముందుగా తరగతి అంతరాలను రాద్దాం. తరగతి అంతరాలు 0 నుండి 10, 10 నుండి 20, 20 నుండి 30, 30 నుండి 40, అలాగే 40 నుండి 50 పరుగులు. అలాగే క్రికెట్ ఆటగాళ్ల సంఖ్య లేదా ఆరోహణ సంచిత పౌనఃపున్యము 3, 8, 19, 25, 30. ఇప్పుడు పౌనఃపున్యము 3, 5, 11, 6, 5. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.